శ్రీ గురుభ్యో నమః. 2025లో సంచరించే గ్రహాలు అనేక ప్రత్యేక యోగాలు, రాజయోగాలను సృష్టిస్తున్నాయి. సంపదను ప్రసాదించే శుక్రుడు 2025 జనవరిలో మాలవ్య రాజయోగాన్ని ఏర్పాటు చేయనున్నాడు. జనవరిలో శుక్రుడు తన మహోన్నత రాశి మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ నిర్మాణం కారణంగా కొన్ని రాశుల వారి అదృష్టంలో సానుకూల మార్పులు మనం చూడవచ్చు. ఈ రాశి జాతకులకు సంపదతో పాటు గౌరవం, ఐశ్వర్యం కూడా లభిస్తాయి. మరి ఆ అదృష్ట రాశులు ఏంటో నేడు చూసేద్దామా? ఈ వరుసలో ముందుగా ఉంది వృషభ రాశి. వృషభ రాశి వారికి మాలవ్య రాజయోగం ఎంతో అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు వృషభ రాశిని పాలించే గ్రహం. ఇది వీరి రాశి చక్రం ఆదాయ లాభదాయక ప్రదేశానికి మారుతుంది. ఈ రాజయోగం శుభ ప్రభావం వలన ఆదాయం పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కొత్త ఆదాయ మార్గాల ద్వారా ధనాన్ని కూడా పొందుతారు. ఇక ఈ 2025లో అదృష్టం వీరి వైపు ఉంటుంది. వీరి కోసం పురోగతి తలుపులు కూడా తెరుచుకుంటాయి. వృషభ రాశి వారు చేసిన పాత పెట్టుబడుల నుండి వీరు ప్రయోజనాలను కూడా పొందే అవకాశాలు నిండుగా కనిపిస్తున్నాయి. ఇక తదుపరి కర్కట రాశి. మాలవ్య రాజయోగం కర్కట రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో అదృష్టం వీరికి ఎంతో అనుకూలంగా మారవచ్చు. వీరి లాభాలు, పురోగతి కోసం అనేక అవకాశాలు కూడా వీరికి వస్తాయి. అంతేకాదు, విదేశ ప్రయాణాలు కూడా వీరికి సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కర్కట రాశి వారి పెండింగ్ పనులన్నీ కూడా ఈ రాజయోగంతో అన్నీ ప్రారంభమైపోతాయి. ఇక తదుపరి ధనుస్సు రాశి. మాలవ్య రాజయోగం ధనుస్సు జాతకులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాజయోగం ప్రభావంతో ధనుస్సు జాతకులు భౌతిక సుఖ సంతోషాలు, సంపదలు పొందుతారు. పూర్వీకుల ఆస్తులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, ధనుసు రాశి వారు వీరి కెరీర్లో విజయాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులు ఈ కాలంలో ఎంతో ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. ఇక తదుపరి మకర రాశి. శుక్రుని సంచారం వల్ల ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది ఈ మకర రాశి వారికి. వీరు చేసే పనిలో మార్పు కోరుకుంటే ఈ సమయం మీకు బాగా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే ఈ కాలంలో మీ సామాజిక ప్రతిష్ట కూడా బాగా పెరుగుతుంది. కోర్టు కేసులు చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అవి ఈ సమయంలో అనుకూలంగా వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి ఈ నాలుగు రాశుల వారికి ఎలా ఉండబోతుందో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.